हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు మొత్తం ఒక అరవై రెండు పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి. అరవై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి రైతు మాటల్లో చెప్పున్నారు. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వరికుంటపాడు విలేజ్, వరికుంటపాడు మండలం నుంచి పోలిబోయిన మాలకొండ మాలకొండ రాయుడు. మొత్తం అరవై రెండు పొట్టేలు అన్నట్టు ఉన్నాయి. ఒక్కొక్క పొట్టేళ్ళు బరువు వచ్చేసి అరవై కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, ये जो बकरा आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरा पूरा साठ पर दो बकरा है भाई। इनका लाइव वेट आके एक एक बकरा साठ केजी का वजन है बोल के बता रहे भाई। ईच वन सिक्सटी केजी का लाइव वेट है बोल के बता रहे और पूरा साठ पर दो है, सिक्सटी टू नंबर्स है भाई। एड्रेस आके ये आंध्र प्रदेश नेल्लूर डिस्ट्रिक्ट वरिकुंटपाడు विलेज वरिकुंटपाడు तालुक से पूरा साठ पर दो बकरा है भाई। और इनका प्राइस आके साठ हज़ार बता रहे, जोड़ा साठ हज़ार का दाम बता रहे, ఆస్కింగ్ ప్రైస్. అరవై వేలు అనేది జత చెప్తున్నారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బ్రదర్ కాల్ చేయవచ్చు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అరవై కేజీల పొట్టేళ్ళు అంటే అరవై వేలు జత అంటే బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాల వీడియో పంపిస్తే మీకు తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అడ్రస్ డీటెయిల్స్ అనేది నీట్గా.